అష్టాదశ శక్తి పీఠాలలో కామాఖ్యాదేవికి ఎనలేని ప్రాశస్త్యం ఉంది. అసలు కామాఖ్యాదేవి ఎవరు? ఆవిడ ప్రత్యేకతలు ఏమిటి?
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కామాఖ్యదేవి అంటే ఎవరో కాదు, సతీదేవి అంటే పరమేశ్వరుని యొక్క ఇల్లాలన్నమాట. దక్ష ప్రజాపతి యజ్ఞం చేస్తున్న సమయంలో సతీదేవి ఆత్మాహుతి చేసుకుంటుంది అదే యజ్ఞంలో. అప్పుడు శివుడు ఆమె శరీరాన్ని చేతుల్లో ఉంచుకుని బాధపడుతూ ఉంటే సృష్టి స్థితి లయలు గాడి తప్పుతాయని ఆ స్థితికారకునైనటువంటి మహావిష్ణువు తన సుదర్శన చక్రం ద్వారా అమ్మవారి శరీరాన్ని ఖండితాలు చేస్తారన్నమాట. ఆ శరీరం భాగాలలో పడి యోని పా యోని భాగం పడినటువంటి ప్రదేశమే కామాఖ్య, నీలాచల పర్వతాలు, గౌహాతి. ఆ ప్లేస్లో అమ్మవారి యోని భాగం అనేది పడి పది ముక్కలైందన్నమాట. పది ముక్కలయ్యి దశమహావిద్యలుగా ఉద్భవించాయి. అంటే అమ్మవారు అక్కడ ఉండేది యోని స్వరూపంలో అక్కడ కొలువై ఉందన్నమాట. అక్కడ ప్రధాన దేవత లలితా త్రిపుర సుందరి.
ఆహా.
గర్భాలయంలో చూసుకున్నట్లయితే తాంత్రిక సరస్వతి, తాంత్రిక పార్వతి, తాంత్రిక లక్ష్మి ముగ్గురమ్మలు గర్భగుడిలో ఉంటారు. మీకు తేనెతుట్ట ఆకారంలో గర్భాలయం కనపడుతూ ఉంటుంది. మిగిలినటువంటి ఏడు మహావిద్యలు దూర దూరంగా ఉంటాయన్నమాట. మీకు గర్భాలయంలోకి వెళ్ళినప్పుడు ప్రధాన దేవత లలితా త్రిపుర సుందరి. అంటే ముగ్గురమ్మలు గర్భాలయంలో ఉందని చెప్పాను కదా. అమ్మవారు ప్రధానంగా ఉండి అమ్మవారికి సేవ చేస్తున్నట్టుగా ఇటు తాంత్రిక మహాలక్ష్మి, ఇటు తాంత్రిక సరస్వతి ఉంటారు. తాంత్రిక మహాలక్ష్మి అంటే కమలాత్మిక. తర్వాత